స్టూడెంట్ కెరీర్లో యాజ్ ఏ స్టూడెంట్గా విద్యార్థి దశలో మార్నింగ్ ఎర్లీ మార్నింగ్ లేవడం కానీ, ప్రిపేర్ అవ్వడం కానీ, హోంవర్క్ చేసుకోవడం కానీ, స్కూల్కి రావడం కానీ, మళ్ళీ అక్కడ చదువుకోవడం కానీ, మళ్ళీ వెళ్ళడం కానీ, మళ్ళీ వర్క్ చేసుకోవడం కానీ, ఇదంతా కూడా హార్డ్ వర్క్. చాలా ఇబ్బంది అనిపిస్తూ ఉంటుంది. కానీ ఇష్టపడి చదివితే చాలా బాగుంటుంది. కానీ అకాడమిక్ కెరియర్లో మీరు కనుక దీన్ని కష్టంగా తీసుకుంటే కనుక తర్వాత మీ కెరీర్లో, మీ లైఫ్లో చాలా ఇబ్బందులు ఎదుర్కోవాల్సి వస్తుంది. ఎందుకనంటే ఇప్పుడు మీరు బాగా చదువుకుంటే, ఇప్పుడు మీరు ఎంత నాలెడ్జ్ గెయిన్ చేస్తే, I'm not discussing about marks, knowledge knowledge gain చేయాలి. నాలెడ్జ్ ఎంత బాగా నాలెడ్జ్ గెయిన్ చేసి ఎంత హార్డ్ వర్క్ చేస్తే మీ లైఫ్లో కాంపిటేటివ్ వరల్డ్లో మీరు అంత కాంపిటీషన్ ఇస్తారు, ఆ విధంగా మీరు సెటిల్ అవుతారు. ఐదర్ ఎంప్లాయ్ మంచి పొజిషన్లో కానీ, లేదా బిజినెస్ కానీ, ఎనీ ఫీల్డ్ ఏదైనా సరే, లేదంటే ఏదైనా రీసెర్చ్ కానీ, సైంటిస్టులు కానీ, జడ్జెస్ కానీ, పోలీస్ ఆఫీసర్స్ కానీ, డాక్టర్స్ కానీ, ఎనీ ఫీల్డ్లో మీరు సక్సెస్ అవ్వచ్చు. మీరు ఒక పొజిషన్లో ఉండి మీరు ఇంకొకరికి హెల్ప్ చేయడానికి అవకాశం ఉంటుంది. అంతే తప్ప ఈ టైంలో అకాడమిక్ కెరీర్లో, స్టూడెంట్ కెరీర్లో ఉండగా మనం కనుక లేజీగా ఉండి మార్నింగ్ లేవడానికి, చదువుకోవడానికి, అవును ఎస్ చెప్పింది కరెక్ట్, మనకి బాధ అనిపిస్తూ ఉంటుంది, కష్టం అనిపిస్తూ ఉంటుంది, చాలా స్ట్రెయిన్ అనిపిస్తూ ఉంటుంది, అలసిపోతూ ఉంటాం. కానీ మనకున్న ఎనర్జీకి చాలా ఎనర్జీ మనలో బాడీలో తెలియకుండా లోపల ఉంటుంది మనకి ఎనర్జీ. ఎవరో నిన్ను ఒక వాటర్లో ముంచేస్తున్నాము అని అంటే కనుక నువ్వు బయటికి రావడానికి ప్రయత్నం చేస్తావా? టోటల్ ఎఫర్ట్స్ అన్నీ పెడతావు నువ్వు. ఎందుకు? నువ్వు అక్కడ నువ్వు సర్వైవ్ అవ్వాలి కాబట్టి, బయటికి రావాలి కాబట్టి పెడతా ఉంటావు. కానీ మామూలుగా అదే వ్యక్తి మీద నువ్వు ఏదైనా నువ్వు ఏదైనా చేయాలంటే కనుక నువ్వేం చేయలేవు. చాలా నువ్వు ఇన్ఫీరియర్గా ఫీల్ అవుతావు. నేనేం చేయలేను, నేను అతన్ని ఎదుర్కోలేను, అలా ఫీల్ అవుతూ ఉంటావు. కానీ అదే వ్యక్తి నిన్ను ఏదైనా ప్రమాదంలోకి తీసుకెళ్ళి ఒక ఫర్ ఎగ్జాంపుల్ వాటర్లో ముంచేయడానికి ప్రయత్నం చేస్తే ఆల్మోస్ట్ ఆల్ ఎఫర్ట్స్ నువ్వు పెట్టి ఖచ్చితంగా బయటికి రావడానికి ప్రయత్నం చేస్తావు. అలాగే మీ చదువులో కూడా మనకు తెలియని ఇంటర్నల్గా చాలా చాలా ఇన్డెప్త్ మన దగ్గర ఎనర్జీ మనలో లోపల ఉంటుంది. ఆ ఎనర్జీని అంతా బయటికి తీయాలి. ఓకేనా? Sit right, again sit right. Okay, raise your hands.
Both hands.
అందరు రేజ్ చేశారా? ఇంకా రేజ్ చేయండి. చూసారా? రేజ్ your hands అన్నప్పుడు ఒక లెవెల్ ఆఫ్ మాత్రమే చేశారు. ఇంకా చేయమంటే చేశారా లేదా? మరి నేను ఫస్ట్ చెప్పినప్పుడే అక్కడ వరకు లేపాలి కదా. డౌన్ అంటే మనకి తెలియకుండానే మనలో ఉన్న నాలెడ్జ్ కానీ, మనలో ఉన్న పవర్ కానీ, ఎనర్జీ కానీ, లెవెల్స్ కానీ మనకి తెలియదు.
ఎవరో ఒకరు మనం పుష్ చేయాలి, ఎవరో ఒకరు మనం ఇన్స్టిగేట్ చేయాలి, ఎవరో ఒకరు మనం స్టిమ్యులేట్ చేయాలి, లేకపోతే మనకు తెలియదు. కానీ ఎవరికి వాళ్ళు సెల్ఫ్గా మోటివేట్ అయ్యి చదువుకోవాలి అని అనుకుంటే కనుక ఖచ్చితంగా మనం సక్సెస్ అవుతాము. డెఫినెట్గా లైఫ్లో ఒక మంచి పొజిషన్కి వెళ్ళి మీ పేరెంట్స్నే కాదు, సొసైటీలో ఉన్న పూర్ పీపుల్ కూడా నువ్వు హెల్ప్ చేయడానికి నీకు ఒక అవకాశం ఉంటుంది. ఎవరు చేస్తారు పూర్ పీపుల్కి హెల్ప్ చేయండి? ఎవరికి రెడీ? ఎవరికి మేము పూర్ పీపుల్కి హెల్ప్ చేయాలి సార్ పెద్ద అయ్యాక అనుకున్న వాళ్ళు హ్యాండ్ రైజ్ చేయండి.
పక్కన వాళ్ళు చూసి కాదు, మీరు మనస్ఫూర్తిగా ఎత్తాలి.
అప్పుడు కూడా పక్కన ఆడు చేస్తున్నా లేదా అప్పుడు చేస్తావా? డౌన్. ఎప్పుడు కూడా పూర్ పీపుల్కి హెల్ప్ చేయాలన్న ఒక ఆ ఇన్నర్ ఫీలింగ్ అనేది ఎప్పుడు కూడా మనలో ఉండాలి. దాన్ని ఏమంటారు? ఎంపతి తెలుసా ఎవరికైనా? ఎంపతి, సింపతి తెలుసా? సింపతి అంటే సింపతి అంటే ఎవరు చెప్తారు? ఎనీవన్? సింపతి అంటే ఓకే, కమాన్ చెప్పాలి. జాలి, రైట్. ఇంకా గుడ్ గుడ్ నాన్న, గివ్ ఏ క్లాప్స్. సింపతి అంటే ఏంటి? ఇంకా ఇంకెవరు చెప్తారు? దయ చూపించడం, క్లాప్స్. నెక్స్ట్ మరి then empathy. Empathy అంటే ఏంటి? ఎంపతి ఎవరు చెప్తే వాళ్ళకి ఒక పెన్ గిఫ్ట్, స్పాట్లో పెన్ గిఫ్ట్. ఎంపతి ఎలా అయినా ఎక్స్ప్రెస్ చేయొచ్చు, no problem. What is empathy? ఇప్పుడు సింపతి అంటే, ఇప్పుడు ఈ బాబు ఉన్నాడు, ఆ బాబుకి ఏమీ లేదు, లేకపోతే చొక్కా లేదు, పాపం ఎండలో ఉండిపోయాడు, లేకపోతే చలిలో ఉండిపోయాడు, వణికిపోతున్నాడు. అతను బయట అయ్యో పాపం అలా ఉన్నాడా, అలా జరుగుతున్నాడా, జస్ట్ లేదంటే నువ్వు ఏదైనా ఇబ్బందిలో ఉంటే నువ్వు ఏదైనా ఇవ్వగలిగితే ఇచ్చేసి వెళ్ళిపోవడం. ఎంపతి అంటే ఏంటంటే మనమే ఆ పొజిషన్లో ఉంటే ఎలా ఫీల్ అవుతామో, ఆ వ్యక్తి పొజిషన్లో మనమే ఉంటే ఎలా ఫీల్ అవుతామో, ఎలా మనం దాన్ని పర్సీవ్ చేస్తామో అది ఎంపతి. సింపతి కన్నా అది డబుల్ అనమాట, double more than empathy. So empathy అని ఉన్నప్పుడు ఏంటంటే మనం ఇంకా మోర్గా ఇంకా మనం రియాక్ట్ అయ్యి వాళ్ళు ఉన్న పొజిషన్లో మనం ఉంటే ఎలా ఉంటాము, మనకు ఉంటే మన పరిస్థితి ఎలా ఉంటుందని ఊహించుకుని మనం వాళ్ళకి హెల్ప్ చేయడం. ఓకే, అలా హెల్ప్ చేయాలి అంటే మనం ఆ సర్టెన్ పొజిషన్లో ఉండాలి, ఆ పొజిషన్లో మనం ఉండాలి. పొజిషన్లో మనం ఉండాలి అంటే ఏం చేయాలి? చదువుకోవాలి.